హాయ్ అండి, welcome to Tenali all in one creations. First time చూసేవాళ్ళు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎన్ని డబ్బులు కనబడుతున్నాయి ఏంటా ఎక్కడ అనుకుంటున్నారా? ఇవాళ మారిస్పేట శివాలయం గుళ్ళో అమ్మవారికి ధనలక్ష్మి అవతారం వేశారు. మార్నింగ్ ఇంకా అది వీడియో తీశాను అనమాట. ఇవాళ మేము కుంకుమ పూజలో కూర్చున్నాము. నేను మా ఇద్దరు పాపలు కుంకుమ పూజలో కూర్చున్నాము. ఇంకా అమ్మవారికి దండం పెట్టుకోవడానికి గుళ్ళోకి వెళ్ళాము. సరే డెకరేషన్ ఉంది కదా అని అది కూడా తీస్తున్నాను. బాగుంది కదండి అమ్మవారు డెకరేషన్ కూడా నోట్లతో దా అన్నీ కొత్త నోట్లేను, చాలా బాగున్నాయి అన్నీ. అసలు వంద రూపాయల నోట్లు, రెండు వందల రూపాయలు, ఐదు వందలు అట్లాగా. మనకిప్పుడు టూ థౌజండ్ రూపీస్ నోట్ లేదు కాబట్టి, లేకపోతే అది కూడా మంచి కలర్ఫుల్గా ఉంటుంది, పింక్ కలర్లో బాగున్నాయి. ఇంకా అక్కడి నుంచి ఇంకా బతుకమ్మ దగ్గరికి వచ్చాము. ఇంక మార్నింగ్ టెన్ టెన్ థర్టీకి వచ్చాము అనమాట వెనక కళ్యాణ మండపంలో, కళ్యాణ మండపానికి. ఇంక అప్పుడే గాజు ఇవాళ అమ్మవారికి బతుకమ్మ అమ్మవారికి గాజులతో అలంకారం అనమాట ఈరోజు. అదిగోండి గాజులు ఇంకా అందరూ అలంకరిస్తున్నారు, డెకరేషన్ చేస్తున్నారు. అప్పుడే స్టార్ట్ పొద్దున్నే కదా, ఇంకా ఒక్కోటి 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 చేసుకుంటా వస్తున్నారు. బాగుంది కదా అసలు, ఎన్ని గాజులు, రంగురంగుల గాజులు అసలు మిలమిల మెరుస్తూ ఎంత బాగుందో కన్నులకు అసలు చూడటానికి. గాజులు కూడా అల్లారండి, అసలు భలే డిఫరెంట్గా ఉంది అల్లకం. నేను ఇప్పుడే అలా చూడటము, అల్లటం అనేది అది కూడా ఒక ఆర్టేను. అట్లా అల్లటము, అలా అమ్మవారికి అలాగా రెడీ చేయటము, అలా మాలల్లాగా వేయడం, అమ్మవారికి గౌన్ లాగా వేశారండి గాజులతో కూడా, చీరలాగా స్టెప్పులు స్టెప్పులుగా వేశారు. అమ్మ ఒక అమ్మవారికి అయింది, ఇంకో అమ్మవారికి రెడీ చేస్తున్నారు. అదిగోండి ఆ గాజులంతా అల్లి మళ్ళీ ప్రతి మాల పురికోసకి పెట్టి అది మళ్ళీ అమ్మవారికి గౌన్ లాగా నడుముకి కడుతున్నారు. కుచ్చుల గౌన్ లాగా వచ్చింది, భలే ఉంది. ఇదిగోండి అల్లిక కూడా నేను దగ్గర నుంచి చూపిస్తాను మీకు. భలే అల్లారు, చాలా బాగుంది అల్లకము. అట్లాగా మనం ట్రై చేస్తే చక్కగా చిన్న చిన్న గాజులు ఉన్నాయి కదా, ఆ గాజులు దాంతో కూడా అల్లారు. అలా కూడా మనం ట్రై చేసి చక్కగా ఇంట్లో అమ్మవాళ్ళకి వేయచ్చు వేయచ్చు. బాగుంది కదా. ఇదిగోండి అల్లారు, అసలు ఎంత స్ట్రాంగ్గా ఉందంటే, మేము గాజులు కూడా మేము కూడా కట్టాము స్టేజీ ఎక్కి స్టేజీ ఎక్కి అసలు భలే బాగుంది అసలు. అసలు ఎక్కడ ఒక్క గాజు కానీ పక్కకి వెళ్ళటము, అటు వెళ్ళటము ఇటు వెళ్ళటము లేదు. చక్కగా స్టిఫ్గా నిలబడింది. చక్కగా ఒక లేయర్స్ లేయర్స్గా లేయర్స్ లేయర్స్గా ఉంది గాజులు అల్లిక కూడా బాగుంది. ఆ ఐడియాకి చెప్పుకోవచ్చు. చక్కగా అలాగా ఓపికగా చక్కగా అదంతా అల్లి చక్కగా అమ్మవారికి అలా కడుతున్నారు, బాగుంది. అది చాలా హ్యాపీ అనిపించింది అనమాట. అసలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో గాజులన్నీ, మిలమిలా మెరుస్తూ అసలు చెమ్కీల గాజులు, ప్లెయిన్ గాజులు, పూల గాజులు, రకరకాల గాజులు, రకరకాల రంగులు, డిజైన్లు రకరకాలు, చాలా బాగుంది. ఇంకందుకని ఇది వీడియో తీద్దామని చెప్పి తీసానమాట. ఇవాళ నవరాత్రుల్లో రెండో రోజు అండి, గాజులతో అలంకారం అనమాట అమ్మవారికి. అండ్ పక్కన తామర పూలు కూడా అది ఓపెన్ చేస్తున్నారు, మన మొగ్గలుగా ఉన్నాయి, దాన్ని విచ్చదీస్తున్నారు. ఇవాళ ఇంకో విశేషం ఏంటంటే నూట ఎనిమిది తామర పూలతో కూడా కూర్చున్న ఒడిమాల ఒడిమాల కట్టుకున్న అమ్మాయి నూట ఎనిమిది తామర పూలతో కూడా పూజ చేసిద్ది. అందుకని ఒక పక్కన ఆ మొగ్గలన్నీ కూడా విచ్చదీస్తున్నారు తామర పూలు, ఓ పక్కనేమో గాజులతో అలంకరణ చేస్తున్నారు. ఇదిగోండి అమ్మవారికి కూడా పూలమాలలు అనమాట. అటు ఇటు పూలమాలలు, ఇద్దరు అమ్మవార్లకి నాలుగు పూలమాలలు అనమాట. కుడివైపు ఒకటి, ఎడమవైపు ఒకటి అటు ఏలాడదీస్తారు అనమాట. ఇదిగోండి తామర పూలు కూడా అలా విచ్చదీస్తున్నారు. విచ్చిని అమ్మరండి, మొగ్గలుగా అమ్ముతారు కాబట్టి ఇంకా ఆ మొగ్గలు విచ్చదీస్తున్నారు. ఇదిగోండి లెఫ్ట్ సైడ్ కూర్చుంది కదా ఆ అమ్మాయి, వడిమాల కట్టుకొని కట్టించుకున్న అమ్మాయి. ఆ అమ్మాయి ఇంకా ఈ తొమ్మిది రోజులు ఉదయము సాయంత్రం పూజ చేసిద్ది. ఎదురుగా ఉందేమో మా ఫ్రెండ్ అనమాట, తన పేరు శాంతి. ఇంకా అందరూ అమ్మవారి సేవ అంటే ఎవరు ఇంట్రెస్ట్ చూపించారు చెప్పండి. ఇంకా చక్కగా ఎవరికి తోచినంత వాళ్ళు చక్కగా సేవ చేస్తున్నారనమాట. ఇంకా అప్పుడప్పుడే వస్తున్నారు ఒక్కొక్కళ్ళు. టెన్ టెన్ థర్టీ టెన్ థర్టీనే అయింది టైం అప్పుడు ఒక్కొక్కళ్ళు వస్తున్నారు. ఇప్పుడు హాల్ ఖాళీగా ఉంది కదండి, ఇంకా ఒక half an hour one hour చూడండి, ఈ మూల నుంచి ఆ మూలకి వెళ్ళిపోయిద్ది. అటో టేబుల్ మీద కూర్చొని ఇటో టేబుల్ మీద కూర్చొని జనాలందరూ ఇంకా ఫుల్ అయిపోయి ఉంటారు. ఇంకా నేను కూడా సరే కొన్ని పూలు ఉన్నాయిలే, నేను కూడా ఇంకా అది చక్క పూల్లాగా ఒలుద్దామని చెప్పేసి నేను కూడా కొన్ని పూలు ఒలిచానమాట. ఇంకా ఒలిచేసి ఆ ఒలిచినవన్నీ ఇంకా స్టేజ్ మీద పెడతారు. ఆ అమ్మాయి కూర్చొని ఒక్కోటి ఒక్కోటి ఇంకా పూజ చేసుకుంటుంది అనమాట. అందుట్లో ఇవాళ శుక్రవారం, కొంచెం ఇంట్లో కూడా పనులు చేసుకొని రావాలి కాబట్టి కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు అయిద్ది పూజలో కూర్చునే వాళ్ళు. ఇంకా కింద కూర్చునే వాళ్ళు బల్లలో కుర్చీలు ఉన్నాయి, బల్లలు ఉన్నాయి, వాటి మీద ప్లేట్లు పెట్టుకొని కుర్చీలో కూర్చొని వాళ్ళు పూజ చేసుకుంటారనమాట. కింద కూర్చునేటట్టయితే కింద కూర్చోవచ్చు, అది ఇంకా ఎవరి ఒపీనియన్, ఎవరి ఇష్టం వాళ్ళది. ఇదిగోండి ఇంకా ప్లేట్లు దాదాపు మూడు ప్లేట్లు నాలుగు ప్లేట్లు అయినాయి, నూట ఎనిమిది పూలు అవన్నీ ఇంకా అన్నీ తీసి స్టేజ్ మీద పెడుతున్నారు అనమాట. అంతా చుట్టూరు పెడుతున్నారు. నిన్న మేము గుడికి వెళ్ళలేదండి నిన్న, అందుకని నేను ఇది నిన్న బతుకమ్మ దగ్గర నేను వీడియో తీయలేదు. ఇంకా ఇవాళ ఎటు కుంకుమ పూజలో కూర్చుంటున్నాం కదా అని చెప్పేసి ఇంకా వీడియో తీశాను. ఇదిగోండి అమ్మవారికి జడకు కూడా చిన్న చిన్న గాజులు ఉంటాయి కదా, ఆ గాజులతో ఇందాక మీకు పెద్ద గాజులు అల్లిక చూపించా కదా, సేమ్ అట్లానే చిన్న గాజులతో అల్లారు. అల్లి అమ్మవారికి జడకి కూడా చుడుతున్నారనమాట. భలే బాగుంది అసలు, చక్కగా అటు వెండి జడ జడ కనపడేటట్టు చుడుతున్నారు, ప్లస్ వీళ్ళ గాజులు అల్లిక కనపడేటట్టు చుడుతున్నారు. మరీ ఒకదాని తర్వాత ఒకటి కాకుండా చక్కగా ఒక్కొక్క లేయర్గా రౌండ్ తిప్పుకుంటూ చుడుతున్నారు, బాగుంది. మధ్యలో నుంచి కూడా ఆ వెండి జడ కనబడుతుంది, మళ్ళీ పూల జడలాగా ఈ గాజులతో జడ కూడా కనబడుతుంది.
అది కూడా మీకు ఇంకా తీసుకొని దగ్గరికి చూపిస్తున్నాను, చూసారా? భలే అల్లారు, ఊలుతో అల్లారు, చాలా బాగుంది అసలు. అది కూడా రంగురంగుల గాజులు, అంటే ఎరుపు పసుపు మధ్యలోనేమో ఎరుపు వేశారు, ఆ చివర ఈ చివర పసుపు రానిచ్చారనమాట. కాంబినేషన్ కూడా బాగా కరెక్ట్గా బాగుంది. అల్లిక అది మరి సూదితో సూదితో మన స్వెటర్లు అవి అల్లుతారు కదండి, ఆ అల్లికలాగా ఉంది. మరి ఎలా అల్లారో ఐడియా లేదు నాకు. అదిగోండి గౌన్ గౌన్ లాగా చీరలాగా చక్క లేయర్స్ లేయర్స్గా అమ్మవారికి కింద లేయర్స్ లేయర్స్గా గౌన్ లాగా పెట్టారు, బాగుంది. పూల జడకి డెకరేషన్ చేశారు, అది బాగుంది. ఇంకా ఇంకా లోపల స్టేజీ లోపల కూడా గాజులతో అలంకరిస్తున్నారు అనమాట. లోపలంతా బోసిగా లేకుండా గాజులతో సేమ్ ఇదే ప్రాసెస్ రోజు ఒక్కొక్క ఒకరోజు బెలూన్స్తో అని, ఒకరోజు పెన్నులు పుస్తక సరస్వతీదేవి అవతారం కూడా వేస్తారు. ఆ రోజు అయితే చక్క పెన్నులు అన్నీ వేలాడదీస్తారు, చక్క పుస్తకాలు అవన్నీ లోపల డెకరేషన్ చేస్తారు, బాగుంటుంది. అట్లాగా ఒకరోజు వనదేవత లోపల అన్నీ చక్కగా జింకలు, కోతులు, పిల్లు, పులులు అవి అడవుల్లో ఏమేమి ఉంటాయో అవన్నీ కూడా తెచ్చి బొమ్మలన్నీ ఏలాడదీయటం చేయటం చేస్తారు, బాగుంటుంది. చాలా ఓపికగా చేస్తారు. ట్రస్ట్ మెంబర్స్ మాత్రం బాగా చేస్తారండి అసలు ఓపికగా. ఇదంతా పాపం వాళ్ళే పూనుకొని దగ్గర దగ్గర నెల రెండు నెలల ముందు నుంచి ఇదంతా ప్రిపేర్ చేసుకుంటే కానీ, అంతమంది చేతులు పడితే కానీ ఆ అమ్మవారు చక్కగా కలగా అందంగా చక్కగా చేయించుకుంటుందండి అందరి చేత అమ్మవారు. అసలు రెండు నెలల ముందు నుంచి పాపం ఆ ట్రస్ట్ వాళ్ళు చక్కగా కమిటీ మెంబర్స్ కూర్చొని డబ్బులు, ఇప్పుడు ధనలక్ష్మి అవతారం ఈ తొమ్మిది రోజుల్లో ఒక రోజు చేస్తారు. అంటే ఇందాక మీకు చూపించిన ధనలక్ష్మి అవతారం మెయిన్ గుళ్ళోది, శివాలయం గుళ్ళో అమ్మవారికి. ఇక్కడ బతుకమ్మ అమ్మవారికి ధనలక్ష్మి అవతారం ఈ తొమ్మిది రోజుల్లో ఒక రోజు ఉంటుంది. అప్పుడు కూడా నేను వీడియో తీస్తాను. ఆ నోట్లు అవన్నీ కోన్లాగా చుడతారు, చక్కగా అవన్నీ ఏలాడదీస్తారు, బంతులు బంతులుగా కడతారు, అదంతా కూడా బాగుంటుంది. అదంతా ఇవన్నీ ఈ రెండు నెలల నుంచి రెండు నెలల నుంచి చేస్తే కానీ ఇవన్నీ రాలేదు. మళ్ళీ ఇది చేయటం ఒక ఎత్తు కాదండి, ఇప్పదీయటం అయితే పాపం ఇంకా కష్టమైద్ది. ఇవన్నీ ఇప్పదీసి ఏంటంటే చక్కగా రోజు వచ్చిన వాళ్ళకి అట్లాగా గాజులు ఒక సిక్స్ సిక్స్ గాజులు చొప్పున ఇస్తారు, అందరికి ఇస్తారు. అండ్ ఇప్పుడు డబ్బులైనా అంతే, నోట్ల కట్టలైనా కూడా అలా కోన్లలో బాల్స్ లాగా అలా చేస్తారు. మళ్ళీ అవన్నీ కూర్చొని పిన్నులు ఇప్పదీయాలి. చేయటం అయితే కొంచెం కష్టమైనా చేయటం అయితే చేయొచ్చు, ఇప్పదీయటం అంటే ఇంకా జాగ్రత్తగా ఇప్పదీయాలి కదా. అందుట్లో డబ్బులు పిన్నులు అవన్నీ కొడతారు, అవి ఎక్కువ చినిగినా చేసినా దబుక్కున అవి చల్లవు కదా మళ్ళీ, అందుకని అవి ఇంకా జాగ్రత్తగా తీయాలి పిన్నులు అవన్నీ. ఇంక అందుకని చాలా ఓపికగా ఈ కమిటీ మెంబర్స్ అందరూ కూర్చొని పాపం చేయటం అది మాత్రం పాపం మనం అనుకోవచ్చు, మంచిగా అనుకోవచ్చు, బాగా చేస్తారు. ఇంకా అందరూ ఒక్కొక్కళ్ళు కూర్చున్నారు, ఇంకా ప్లేట్లు ఇచ్చారు. ఆ ప్లేట్ మనం ఇంటి దగ్గర నుంచి అన్నీ తెచ్చుకోవటం అండి. మనం పసుపు, కుంకుమ, నూనె, ఒత్తులు, సాంబ్రాణి కడ్డీలు, పూలు, పళ్ళు, మళ్ళీ పంతులు గారికి పళ్ళు ఇస్తాం కదా, తాంబూలం ఇస్తాం కదా, అవి ఏ అయినా కానీ.
ఏ అయినా కానీ మన మా ఇవ్వాలి కాబట్టి మనం ఇంకా ఇంటి దగ్గర నుంచి అన్నీ తెచ్చుకోవటమేను. శ్రావణ మాసంలో కుంకుమ పూజలు జరిపిస్తారు. అప్పుడేమో అందరూ అన్ని గుడి తరపునే ఇస్తారు. ఇవేమో మనము బతుకమ్మ దగ్గరవి. ఇది మనం లైఫ్ లాంగ్ తీసుకొని కూపన్ తీసేసుకుంటాం మనం. ఇంకా నేను మొన్న చెప్పినట్టు అప్పటికప్పుడు కూర్చునే వాళ్ళు అప్పటికప్పుడు కూర్చునే వాళ్ళు మనీ ఎంతో కట్టి ఇంకా కూర్చోవచ్చు అనమాట. ఇంకా చాలామంది ఇంకా లైఫ్ లాంగ్ది ఒకేసారి రాయిపిచ్చేసుకుంటారు. మా నేను ఒక ఎయిటీన్ ఇయర్స్ క్రితమే రాయిపిచ్చేసానండి. మా పిల్లలకేమో ఒక సెవెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ ముందు రాయిపించాను మా పిల్లలకి. ఇంకా ఎవ్రీ ఇయర్ ముగ్గురు కూర్చుంటాము అనమాట. ఎక్కువ ముగ్గురమే కలిసే కూర్చుంటాము, ఎందుకంటే పిల్లలకి చేయటం రాదు కదా, అందుకని నేను కూర్చుంటాను. పిల్లలు ఒకేసారి ముగ్గురం ఒకే రోజు కూర్చుంటాము. ఇంకా పిల్లలు కాలేజీ లేని రోజు లేకపోతే కాలేజీలు ఉన్నా కూడా ఇంకా ఆ రోజు లీవ్ పెట్టేసేసి కూర్చుంటాను అనమాట. ఇవాళ కూడా ఇంకా కాలేజీకి లీవ్ పెట్టారు. ఇంకా ఈ ముగ్గురం కూర్చున్నాము. అందరు చూసారా, అందరు చక్కగా ప్లేట్లో చక్కగా ముగ్గేసుకున్నారు. బియ్యం పిండి, పసుపు, కుంకుమ అన్నీ వేసుకొని చక్కగా తమలపాకు మధ్యలో వినాయకుడిని చేసుకున్నారు, గౌరమ్మని చేసుకున్నారు. కొంతమంది వినాయకుడిని ఒక్కనే చేసుకుంటారు, కొంతమంది గౌరమ్మనే చేసుకుంటారు, కొంతమంది రెండు చేసుకుంటారు. అది ఎవరి ఇంట తీరు వాళ్ళ వాళ్ళకి ఇంట తీరుని బట్టి ఉంటుంది. మేమైతే మా ఇంటి తీరు మేము రెండు చేసుకుంటాము, వినాయకుడు గౌరమ్మ అనమాట. ఇంకా పిల్లలకి కూడా అదే ప్రాసెస్ చూపించాను. ఇంకా పిల్లలు కూడా అదే రెండు రెండు చేసుకుంటారు పిల్లలు కూడా. ఇంకా ఇంకా పంతులు గారు వచ్చేటప్పటికి ఇంకా అందరూ రెడీ చేసుకొని కూర్చుంటారు. ఇంకా పంతులు గారు వచ్చినా స్టార్ట్ చేస్తారు. అది అచ్చుది బాగుంది కదండి, తెలిసిన ఫ్రెండ్ తెచ్చింది. ఇదిగో మా ఇంట్లో కూడా ఉంది, పాదాలు మధ్యలో స్వస్తిక్ వస్తుంది మాది. ఇంకా నేను ఓపెన్ చేయలేదు, నాకు అంత థాట్ రాలేదు. ఇది తెలిసిన ఫ్రెండ్ తెస్తే, పార్వతిని మీకు తెలిసే ఉంటుంది, తను తెస్తే ఇంకా మేము కూడా యూస్ చేసుకున్నాం అనమాట. బాగుంది కదా అచ్చులు అవి. వాటిలో మోడల్స్ ఉంటాయండి. ఇదేమో తామర పూలు, చిన్న చిన్న పువ్వులాగా వచ్చింది, ఐదు రెక్కల పువ్వులాగా కింద కాడొచ్చి చిన్న కాడొచ్చి బాగుంది. మా ఎదురుగా ఇంకో ఫ్రెండ్ తెచ్చుకుందనమాట. తనది వచ్చేటప్పటికేసేమో పద్మం, పద్మము మా ఇంట్లో ఉందేమో అటు ఇటు పాదం వచ్చి మధ్యలో స్వస్తిక్ వస్తుంది అనమాట. అది మన ఇంట్లో ఉంటాం కాదండి, ఇలాగ తీసుకొచ్చుకొని వాడటంలోనే ఉంటుంది టాలెంట్ అంతా. ఇప్పుడు మేమే ఉన్నాం, మా ఇంట్లో ఉంది జస్ట్ అది మేము వాడలేదు, కానీ తను తెచ్చుకుంది. తెచ్చుకొని నలుగురు చక్కగా వాడుకున్నారు, బాగుంది అని అన్నారు. అట్లా వినియోగించుకోవాలి, ప్రతి వస్తువు ఉన్నా కూడా వినియోగించుకోవాలి. ఇదిగోండి కొంత ఒత్తులు అవి చేసుకుంటున్నారు, పసుపు కుంకుమ పసుపుతో గౌరమ్మని అది చేస్తున్నారు. పంతులు గారు వచ్చినప్పుడు ఇదంతా ప్రాసెస్ అంతా చేసేసుకొని ఉన్నామనుకోండి, ఇంకా పంతులు గారు రాగానే లలిత సహస్రనామము, లక్ష్మీ అష్టోత్తరం చదువుతారు. తొందరగా ప్రాసెస్ అయిపోయింది అనమాట. టైం వేస్ట్ అవ్వకుండా, ఆయనకి టైం వేస్ట్ అవ్వకుండా, మనకి టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇంకా కొంతమంది ఇదిగోండి ప్లేట్లో ఇదిగోండి తినే తినే తెచ్చింది, ఆ ముగ్గు డిజైన్ స్పాన్సర్ అనమాట, తినేను పార్వతి అని మా ఫ్రెండ్.
గగన ఈ అమ్మాయి పేరు, మా ఫ్రెండ్ వాళ్ళ పాప. ఇదిగోండి చక్క ప్లేట్లో కూడా అలా డెకరేషన్ చేసుకొని చక్క బల్ల మీద కూడా ఇంకా బోసిగా ఉంటుంది దేనికి అని చెప్పి బల్లంతా కూడా ఓ అచ్చులు రుద్దేశారనమాట. బాగుంది బల్లంతా కూడా. ఇంకా దీపారాధన కూడా మనం చేసుకొని ఉంచుకోవాలి. ఇదిగోండి మర్మం కూడా డైలీ మర్మం కూడా పెడతారు అమ్మవారికి. మర్మం మంచి సువాసన వస్తుంది. అసలు క్యారీ బ్యాగ్ ఓపెన్ చేయగానే మంచి స్మెల్ వచ్చింది మర్మము. ఇప్పుడు చాలా తక్కువ దొరుకుతుంది. ఇదివరకు ప్రతి పూలల్లో మర్మం వేసేవాళ్ళు. ఇదిగోండి ఇంకా స్పాన్సర్ చేస్తారనమాట అమ్మవారికి. కొంతమంది తీసుకొచ్చి చీర జాకెట్టు అయ్యి అమ్మవారికి ఇస్తారు. ఇంకా అక్కడ పెడతారు. కదంబం పూలు కదంబం పూలు బంతి పూలు, చీర జాకెట్టు అవన్నీ ఇంకా రెడీ చేశారు. ఇంకా పంతులు గారు వచ్చేటప్పటికి అదంతా రెడీ చేసుకుంటే ఆయన వచ్చి పూజ స్టార్ట్ చేస్తారనమాట. మేము ఈ లోపల దీపారాధన అది కూడా దీపారాధన కూడా చేయమన్నారు. దీపారాధన కూడా చేసేసాము. దీపారాధన అయినాక గొబ్బి తడతారండి. ఇట్లా చేతులు చేతులు అనుకుంటా వెళ్తారు కదా, మీకు ఐడియా ఉండే ఉంటుంది. ఇదిగోండి రేగిపళ్ళు ఇంకా ప్లేట్లో పెట్టలేదు. వాళ్ళ రెండో రోజు కదా రేగిపళ్ళు పెడతారు. రోజుకొక్కొక్క నైవేద్యం పెడతారు అమ్మవారికి కంపల్సరీ. ప్రతి సంవత్సరం ఆ నైవేద్యం అంటే అయ్యే నైవేద్యాలు కాదండి, ఆ పళ్ళుతో పెడతారు. ఇంక ఇప్పుడు గొబ్బి కడతారు. ఇంకా మీ చెవులతో మీరే వినండి, చాలా బాగుంటుంది ఇది మాత్రం.
పుట్టినరోజున గౌరికి పూల బియ్యపన్నం. చేతులు చేతులు మొహం.
గౌరికి అమృత
వెనకంట పట్టా మీద.
గౌరికి సమర్పించి అవి తెచ్చి ఇవి తెచ్చి గౌరికి సమర్పించి నీళ్ళు పూర్ణాలు తెస్తూ.
ఎవరిది?
జై జై జై.
మొత్తం వేసి పారేశారు, బల్లంతా నిండిపోయింది.
అది ఇట్లా లేపకూడదమ్మా, లేకపోతే నీకు మళ్ళీ డిజైన్ తేడా వస్తుంది.
నమో నమః. సహస్ర సూర్య సంయుక్త ప్రకాశాయ నమో నమః. రత్న చింతాసహ మధ్యస్థాయ నమో నమః. ఆనివృత్తి గుణాధిక రహితాయ నమో నమః. మహాపద్మాటజనివాసాయ నమో నమః. జాగ్రత్త స్వప్న సుషుప్తీనాం సాక్షిభూత్యై నమో నమః. మహాపాపోఘ పాపానాం వినాశిన్యై నమో నమః. దుష్టభీతి మహాభీతి భంజనాయ నమో నమః. సమస్త దేవత ప్రేరకాయ నమో నమః. సమస్త హృదయాం భూత హృదయాయ నమో నమః. అనాహత మహాపద్మ వృత్తి మందిరాయ నమో నమః. సహస్రసార సౌజాతవాస్తాయ నమో నమః. పునరావృతి రహిత పురస్తాయ నమో నమః. వాణి గాయత్రి సావిత్రి సంయుతాయ నమో నమః. రమా భూమి సుతారాధ్య పదాబ్జాయ నమో నమః. లోపాముద్రాచిత శ్రీమచ్చరణాయ నమో నమః. సహస్రవతి సముద్రస్య శ్రీరాయ నమో నమః. భావనామాత్ర సంపృష్ట హృదయాయ నమో నమః. సత్య సంపూర్ణ విజ్ఞాన సంస్థితాయ నమో నమః. శ్రీలోచ వృతోల్లాస ప్రదాయ నమో నమః. శ్రీ సదాబ్ది మణిద్వీప మధ్యకాయ నమో నమః. దక్షాంతర విద్యుద్ధీర సాధనాయ నమో నమః. శ్రీనాథ సోదరీభూత సూచితాయ నమో నమః. చంద్రశేఖర భంజనాయ నమో నమః. గోపాయ నమో నమః. నమః నమః. శ్రీ నమః. శ్రీ షోడశాక్షరి నమః. అనార్యభూత శ్రీభూత్యై నమో నమః. భక్త పరిపుష్లోకాయ నమః. మాతృ నమః. ఖండదై మహాత్మాయ నమః. పురుష చూడాయ నమః. మహాసురాది సురాయ నమః. చండముండ నిశుంభాది ఖండనాయ నమో నమః. రక్తాక్ష రక్తజిహ్వాది క్షణాయ నమో నమః. మహిషాత్మదోషి విగ్రహాయ నమో నమః. అపరకేశ మహోత్సాహాయ నమో నమః. మహేశ్వర నమో నమః. విజయభక్త ముఖాంబోచిత్రాయ నమః. పురుషభజ విజ్ఞానధాయ నమః. జన్మముక్తిదారక భజనాయ నమః. దేవి విజ్ఞాన సిద్ధాయ నమః. కామప్రదాయ నమః. పంచవచనాయ నమః. సర్వవేదాంత నమః. శ్రీరవైరాయ నమః. అశేష నమః. కాకాశ రక్షాయ నమః. కైలాయ నమః. దక్ష ప్రజాపతిశాఖాయ నమః. స్వబాలేషు కుదంత మహితాయ నమః. నిత్య యవ్వన మాంగళ్య మంగళాయై నమో నమః. మహాదేవ సమాయుక్త శ్రీరాయ నమో నమః. మహాదేవ మహాదేవ రథ మహాదేవ్యై నమో నమః.
శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ బతుకమ్మ దేవ్యై నమః. అధ.
అయిపోయింది అయిపోయింది మొత్తం అయిపోయింది.
ఇంక ఇదిగోండి పూజ చేసుకుంది. ఇదిగోండి ఇదేమో మా మా పెద్దమ్మాయి ప్లేట్ అనమాట. మా పెద్దమ్మాయి, నేను, ఇటు పక్కన మా చిన్నమ్మాయి కూర్చున్నాము. మా పెద్దమ్మాయి ప్లేట్ ఇంక అందరిది చక్కగా మా ముగ్గురిది వీడియో తీద్దాంలే అని చెప్పేసి వీడియో తీసాం. అది మా పెద్దమ్మాయి ప్లేటు. ఇదిగోండి వాళ్ళు గుడి తరపున వాళ్ళే మనకి పులిహార ఇస్తారు. నేను ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇంటి దగ్గరే చేసుకొని తీసుకొస్తాను. వాళ్ళు ఇచ్చినా కూడా మన చేతులతో చేసిన నైవేద్యం మన ఇంట్లోది కదా అని ఇంటి దగ్గర నుంచి చేసి తీసుకొస్తాను. దగ్గర దగ్గర నేను ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి కూర్చుంటున్నాను. ఈ సంవత్సరమేనండి నేను ఇంటి దగ్గర నుంచి చేసుకురాలేదు. మేము ఇంకప్పుడుకప్పుడు అనుకొని కూర్చున్నాం అనమాట. అదేమో నా ప్లేటు, ఇదేమో మా చిన్నమ్మాయి ప్లేట్ అనమాట. ఇంకా వాళ్ళు వచ్చిన పూజలో కూర్చున్న వాళ్ళందరికీ ఒక సిక్స్ సిక్స్ బ్యాంగిల్స్ ఇస్తారనమాట, గాజులు ఇస్తారు. ఇంకా అందరూ హారతులు కూడా ఇచ్చారు. పూజ అంతా అయిపోయింది. ఇంకా అందరూ హారతి కూడా ఇచ్చేసారు అమ్మవారికి. ఇంకా పంతులు గారికి మనం దక్షిణ తాంబూలం ఇచ్చేస్తే ఇంకా పూజ అక్కడ వరకు క్లియర్ అయిపోయింది అనమాట. నెక్స్ట్ తర్వాత లక్కీ డిప్పులు, ఇందా మాకు లక్కీ డిప్పు కూపన్స్ ఇస్తారు. ఆ పూజ అంతా అయిపోయినాక లక్కీ డిప్పు కూపన్స్ మూడు తీస్తారు. ఆ మూడిట్లో ఫస్ట్ ఫస్ట్ మా అమ్మాయికి వచ్చింది లక్కీ డిప్పు, మా చిన్న అమ్మాయికి వచ్చింది. ఇంకా చీర, జాకెటు, పసుపు కుంకుమ అది పెట్టారనమాట. చాలా హ్యాపీ అనిపించింది ఫస్ట్ ఫస్ట్ మా అమ్మాయికే వచ్చిందని. ఇంకా తర్వాత రెండో వాళ్ళకి, మూడో వాళ్ళకి జాకెట్ ముక్కలు అనమాట. ఫస్ట్ వచ్చిన వాళ్ళకి వాళ్ళకి చీరిస్తారు. అది ఎవరైనా రాని, పెద్దోళ్ళు కానీ పిల్లలు కానీ. ఇంకా మా అమ్మాయికి వచ్చింది ఆ ఫస్ట్ ప్రైజు. బాగుంది చక్కగా, చాలా సంతోషం వేసింది అనమాట. ఫస్ట్ ప్రైజ్ వచ్చింది మా అమ్మాయికని, ఫస్ట్ లక్కీ డిప్పు. బాగుంది కదా, మీకు కూడా నచ్చిందా? ఇదిగోండి ఇంకా అందరూ ఇంకా పూజ కూడా అయిపోయింది. ఇంకా స్వామివారికి పంతులు గారికి పూజ చేయించినందుకు దక్షిణ తాంబూలం ఇచ్చి ఇంకా పంతులు గారి చేత అక్షంతలు వడ్డిచ్చేసేసుకుంటున్నారు అందరూ. దీంతో ఇంకా పూజ అంతా అయిపోయింది. ఇంకా మనం తెచ్చినవన్నీ మనం జాగ్రత్తగా బ్యాగ్లో పెట్టేసుకొని, ఇదిగోండి అందరూ తెచ్చిన ప్రసాదాలు కొంచెం కొంచెం మా వాళ్ళు ప్లేట్ తీసుకొని వస్తారు. మనం మనం తీసుకెళ్ళి ఇంటి దగ్గర నుంచి చేసి తీసుకెళ్ళి అన్నీ ఆ ప్లేట్లో పెడితే గుడి తరపున ప్రసాదం పెడతారు. మళ్ళీ మనం తీసుకెళ్ళి ఆ ప్లేట్లో పెడితే అవి కూడా ప్రసాదం పెడతారు అనమాట. ఇదిగోండి ఇంకా తీర్థము, ఇంకా ప్రసాదము అవన్నీ పెడుతున్నారు. మేము ముందు రోజు అనుకున్నట్టయితే నేను ఏదైనా చేసి తీసుకెళ్ళేదాన్ని. మేము ఇంకా అప్పటికప్పుడు అనుకొని ఇంకా మా వారిని కూడా మార్నింగ్ పంపించి కొబ్బరికాయ ఇంకా అవన్నీ తెప్పించాము. ఇంకా అప్పటికప్పుడు అనుకొని మేము ముగ్గురం కూర్చున్నాము.
ఇవాళ బాగా బాగా జరిగింది చక్క శుక్రవారము, అందుట్లో అమ్మవారికి ధనలక్ష్మి అవతారం, లోపల ఇక్కడ బతుకమ్మ అమ్మవారికి గాజులతో అలంకారము, ఇవన్నీ. అది అన్నిటికంటే ఇంకా విశేషం ఏంటంటే మా అమ్మాయికి శారీ వచ్చింది గిఫ్ట్గా, అది ఇంకా చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఎలా ఉందండి మీకు రెండో రోజు బతుకమ్మ అమ్మ దగ్గర డెకరేషన్? చాలా బాగుంది కదా. మీకు కనుక నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొరుగులో మీ బంధువులున్నా మీ ఫ్రెండ్స్ ఎవరున్నా కూడా ఈ వీడియోని షేర్ చేయండి. డైరెక్ట్గా వచ్చి చూడకపోయినా కూడా వాళ్ళు ఫోన్లోనే దండం పెట్టుకుంటారు. బాయ్.